హాయ్ ఎవ్రీవన్, దూదీలాగా పొంగే మెత్తగా ఉండే చపాతీలు. ఇలా చేస్తే చపాతీలు 2 రోజులైనా మెత్తగా ఉంటాయి. ఇందుకోసం అయితే ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో చపాతీ పిండి తీసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి పిండికి మొత్తం పట్టేలా దాన్ని బాగా ముందు కలుపుకోవాలి. తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మెత్తగా, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. తర్వాత అందులో కలుపుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఒక అర్ధ గంట సేపు అలా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అయితే పిండిని తీసుకొని కొంచెం కలిపేసి మనకు కావాల్సిన సైజులో ముద్దలు చేసుకోవాలి. ముద్దలు చేసుకున్నాక చపాతీ పీటతోటి వాటిని చపాతీలా చేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ పెట్టి కొంచెం పిండి వేసి వీడియోలో చూపిస్తున్నట్టు మడత పెట్టుకోవాలి. అన్ని చపాతీలు ఒకే విధంగా కాకుండా ఒక్కొక్క చపాతీని ఒక్కొక్క రకంగా మడత పెట్టుకోవాలి. నేను ఎక్కువగా ట్రైన్ జర్నీలో కానీ ఎక్కడికైనా వెళ్తే మాత్రం చపాతీలు ఇలాగా చేసుకుంటాను. 2 రోజులైనా ఆ చపాతీలు మెత్తగా ఉంటాయి, అస్సలు గట్టిగా అవ్వవు. అందుకని ఇలా చేస్తాను. వీడియోలో చూపించినట్టు ప్రతి చపాతీని ఒక్కొక్క రకంగా మడత పెట్టుకోవాలి. అన్ని ముద్దలను అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అన్ని మడత పెట్టేసిన తర్వాత అన్ని చపాతీ ముద్దలు రెడీ అయిపోయిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని కొంచెం పిండి వేసుకుంటూ చపాతీల్లో ఒత్తుకోవాలి. వాటిని అన్ని చపాతీలను చేసుకున్న తర్వాత అన్ని చపాతీలు చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక పెంక పెట్టి పెంకను కొంచెం వేడిగా అనిచ్చిన తర్వాత ఒక్కొక్క చపాతీ పెంక పైన వేస్తూ కాల్చుకోవాలి. చపాతీలు అన్నీ చేసిన తర్వాత ఒక్కొక్కటిగా పెంక పైన వేస్తూ వాటిని ఖర్చుతో అటు ఇటు తింపుతూ లైట్గా ఆయిల్ వేస్తూ వాటిని అయితే చపాతీలను అయితే కాల్చుకోవాలి. మనం చపాతీలను కాల్చేటప్పుడు ఆయిల్ మనకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా అయినా చపాతీలను కాల్చేసుకోవచ్చు వితౌట్ ఆయిల్ అయినా కూడా. అలా చేసినా కూడా చపాతీలు బాగానే పొంగుతాయి, మెత్తగా కూడా ఉంటాయి. ఒక్కొక్క చపాతీని వేస్తూ అన్నిటినీ కాల్చుకోవాలి, రెండు వైపులా తింపుతూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ. ఇలా చేస్తే చపాతీలు 2 రోజులైనా పర్లేదు, మెత్తగా ఉంటాయి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.